ఇంటిపోరు రచ్చకెక్కితే ఎలా ఉంటుందో వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీను కుటుంబ విషయం చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. గురువారం మొదలైన ఈ ఎపిసోడ్ ఓ టీవీ సీరియల్లా ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. భార్య భర్త మధ్యలో ఓ మహిళ ఎంట్రీతో సంసార చదరంగం కాస్త రాజకీయ రణరంగంగా మారిపోయింది. తన భర్త నాన్న కావాలని భార్య కుమార్తె కోరుకుంటున్నారు. కష్టాల్లో ఉన్న నాకు దువ్వాడ శ్రీను అండగా ఉంటానని మాట ఇచ్చారని మాధురి అంటున్నారు. ఈ ట్రయాంగిల్ ఫైట్ మాత్రం ఎవరికీ అంతుపట్టడం లేదు. ఇది ఎప్పటికీ తీరే సమస్య అంటూ కుటుంబ సభ్యులు కూడా తలలు పట్టుకునే పరిస్థితి ఏర్పడింది. ఏపీలోని ఉత్తరాంధ్ర ప్రాంతం, అక్కడ శ్రీకాకుళం జిల్లా టెక్కలి. అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా వైసీపీ తరపున ఉన్న నాయకుడు దువ్వాడ శ్రీను 20 ఏళ్లుగా ఎమ్మెల్యేగా గెలవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ ఎమ్మెల్యేగా గెలవలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి ఆయన్ని ఎమ్మెల్సీగా చేశారు. చివరికి ఈ కుటుంబ వివాదంతో దువ్వాడ శ్రీను ఏపీ, తెలంగాణ అంతా చర్చకు కారణమయ్యారు. ఇలాంటి కుటుంబ విషయాల్లో వివాదాలు వస్తే పెద్ద మనుషులుగా కొందరు రాజకీయ నాయకులు ఉండి ఈ సమస్యల్ని ఓ కొలిక్కి తీసుకువస్తారు. అలాంటిది రాజకీయ నాయకులకి ఇలాంటి సమస్య వస్తే పరిస్థితి ఎలా ఉంటుందనేది ఇదే ఒక పెద్ద ఉదాహరణ. జనంలో ఇలాంటివి పెద్ద సెన్సేషన్గా మారుతూ ఉంటాయి. ఓ రాజకీయ నాయకుడు, అందులోనూ ఎమ్మెల్సీ ఇంటి వెనుక ఇలాంటి పరిస్థితి ఉంటే ఇది ఇంకెంత సెన్సేషన్ అవుతుంది. అందుకే అందరూ దీని గురించే మాట్లాడుకున్నారు. అసలు దువ్వాడ కుటుంబ కథా చిత్రంలో ఈ మాధురి ఎంట్రీ ఏమిటి, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో చూద్దాం. దువ్వాడ శ్రీనివాస్ పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. శ్రీకాకుళంలో పేరు మోసిన లీడర్. ఈ ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టెక్కలి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇక్కడ కింజరాపు కుటుంబానికే విజయాలు వస్తున్నాయి. అచ్చెన్నాయుడు ప్రస్తుతం ఎమ్మెల్యేగా విజయాన్ని సాధించారు. ప్రస్తుతం మంత్రిగా కూడా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఆయనకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు. ప్రస్తుతం దువ్వాడ శ్రీను వైసీపీ తరఫున ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. ఇక్కడ దువ్వాడ శ్రీనివాస్కు వాణి అనే మహిళతో 3 దశాబ్దాల క్రితమే వివాహమైంది. వీరికి హైందవి, నవీన అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. పెద్ద కుమార్తెకు వివాహం కూడా అయింది. రెండో కుమార్తె డాక్టర్ చదువుతోంది. కుటుంబం రాజకీయంగా అంతా బాగుందనుకున్న సమయంలో దువ్వాడ శ్రీను ఇంట ఈ వివాదం మొదలైంది. వీరి మధ్యలోకే వచ్చింది మాధురి. ఈమె అసలు పేరు దివ్వెల మాధురి. మాధురి భర్త మహేష్ చంద్రబోస్. ఆయన మెరైన్ ఇంజనీర్గా ఉన్నారు విదేశాల్లో. ప్రస్తుతం అమెరికాలో ఉన్నారు ఆయన. ఆమె గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. అలాగే క్లాసికల్ డాన్సర్ కూడా. ఇక ఆమె అత్తవారిది కూడా పెద్ద కుటుంబమే. వారిది విశాఖపట్నం. ఆమె మామగారు ప్రముఖ లాయర్. ఆమె భర్త మెరైన్ ఇంజనీర్గా విదేశాల్లో పనిచేస్తున్నారు. ఆమెకి 3 పిల్లలు ఉన్నారు. అయితే ఆమెకి రాజకీయాలంటే ఇంట్రెస్ట్ ఉండడంతో కొంతకాలంగా వైసీపీలో యాక్టివ్గా తిరుగుతున్నారు మాధురి. పలు వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. సొంతంగా ఒక పెట్రోల్ బంక్ కూడా నడుపుతున్నారు ఆమె. భర్త ప్రోత్సాహం ఉండడంతో రాజకీయాల్లో ఆమె ముందుకు సాగుతున్నారు. ఆమె క్లాసికల్ డాన్సర్ కావడంతో ఆమె చాలామందికి అక్కడ డ్యాన్స్ కూడా నేర్పిస్తున్నారు. టీచర్గా కూడా పేరు పొందారు. లోకల్గా ఆమెకు మంచి పేరు ఉంది. ఎంతోమంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు ఆమెకు. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే ప్రత్యేకమైన అభిమానం ఉండడంతో వైసీపీలో చేరారు ఆమె. ఆమెకు పేరు ఉండడంతో దువ్వాడ శ్రీను భార్య దువ్వాడ వాణి ఆమెను కలిసి వైసీపీలోకి రమ్మని కోరారట. ఈ విషయాన్ని ఈ వివాదం జరుగుతున్న సమయంలో మాధురినే నేరుగా మీడియా ముఖంగా వెల్లడించారు.
దువ్వాడ సీను భార్య వాణి పిలుపు మేరకే తాను వైసీపీలోకి వచ్చానని చెప్తున్నారు ఆమె. ఇన్స్టాగ్రామ్ రీల్స్ కూడా చేస్తూ ఉంటారు మాధురి. ఇక ఆమె భర్త కూడా ఆమెకు నెల నెల తన జీతం మొత్తం 10 లక్షల రూపాయలు పంపుతున్నాననే విషయాన్ని కూడా ఇటీవల మీడియా ముఖంగా తెలియజేశారు. వాటిని కూడా పలు వ్యాపారాల్లో ఇన్వెస్ట్ చేశారు మాధురి. 2022లో వైసీపీలో చేరారు దివ్వెల మాధురి. దువ్వాడ సమక్షంలోనే ఆమె పార్టీ కండువా కప్పుకున్నారు. వచ్చి రాగానే ఆమెను మండల పార్టీ అధ్యక్షురాలిగా నియమించారు దువ్వాడ. అయితే దీనిపై వివాదం చెలరేగడంతో ఆ పదవికి రాజీనామా చేశారు మాధురి. 2 ఏళ్లుగా వీరిద్దరూ బాగా కలిసి తిరుగుతున్నారని, గుళ్లకు కూడా వెళ్తూ ఉన్నారంటూ వాణి ఆరోపిస్తున్నారు. తమ మధ్య ఎలాంటి సంబంధం లేదని, పార్టీలో కలిసి పనిచేస్తున్నామంటున్నారు మాధురి. ఆయన ఇంట్లో నేను, శ్రీనుగారు, మరో 20 మంది వర్కర్లు ఉండి ఎన్నికల సమయంలో కలిసి పనిచేశామని, అందరం ఇక్కడే ఉన్నామని వాణి ఆరోపణలపై మాధురి ధీటైన సమాధానము ఇచ్చారు. దువ్వాడ వాణికి రాజకీయ కాంక్ష ఎక్కువ. భర్త విషయంలో ఆమె ఏనాడు సరిగ్గా చూడలేదు. రాజకీయంగా నేను ఎదుగుతున్నానని నన్ను తొక్కడానికి ఆమె ప్రయత్నం చేసింది. శ్రీనుగారికి టికెట్ ఇవ్వకూడదని జగన్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడింది. చివరికి దువ్వాడ శ్రీనుకే టికెట్ ఇచ్చారు. ఆ సమయం నుంచి మరింత కక్ష పెంచుకుందంటున్నారు మాధురి. ఇటీవల టెక్కలి మండలంలోని అక్కవరం గ్రామంలో దువ్వాడ ఓ ఇంటిని కొత్తగా నిర్మించుకుని అక్కడే ఉంటున్నారు. అయితే మాధురికి తన భర్త శ్రీనికి సంబంధం ఉందని, ఈ ఇంట్లోనే వీరందరూ కలిసి ఉంటున్నారని, ఇది నా ఆస్తి, నా సోదరి దగ్గర నుంచి డబ్బు తీసుకువచ్చి పొలాలు అమ్మి ఆ డబ్బుతో నిర్మించిన ఇల్లు అంటూ వాణి ఆరోపించారు ఇద్దరిపై. దాదాపు 4-5 రోజులుగా కుమార్తెతో కలిసి ఇంటి బయట దీక్ష చేశారు. తాము ఇంట్లోనే ఉంటామని భీష్మించుకున్నారు. ఇక మాధురి కూడా ఈ విషయంలో ఈ ఇంటి నిర్మాణానికి తాను కూడా డబ్బులు ఇచ్చానంటున్నారు. భార్యాభర్తలు ఇష్యూని సెటిల్ చేసుకుని నా డబ్బులు నాకు ఇచ్చేయండి అని కూడా మాధురి తెలియచేశారు. దువ్వాడ సీను టెక్కలి వదిలి పలాసైనా వెళ్ళిపోవాలి, లేదా ఆమెను వదిలేయాలి అంటున్నారు వాణి. పలు డిమాండ్లు కూడా పెడుతూ ఉన్నారు ఆమె. రాజకీయంగా మా కుటుంబమే ఎప్పటి నుంచో ఉంది. దువ్వాడ సీను పలాస నుంచి ఇక్కడికి వచ్చిన వ్యక్తి. ఆయనకు రాజకీయంగా పెద్ద పేరు ఏమీ లేదు. ఆయనకు రాజకీయాల్లో డబ్బంతా నేనే ఖర్చు పెట్టాననే విషయాన్ని కూడా వాణి తెలియచేశారు. ఈ విషయంలో మాధురిపై ఎన్నో విమర్శలు, ఆరోపణలు చేశారు వాణి. ఈ వ్యవహారంలో తనను పర్సనల్గా టార్గెట్ చేస్తున్నారని, తన్ని ట్రోలింగ్ కూడా చేస్తున్నారని మనస్తాపంతో మాధురి చివరకు ఆత్మహత్యకు ప్రయత్నించారు. కారులో ప్రయాణిస్తూ మరో కారును ఢీకొట్టారు ఆమె. చివరికి ఆమెను ఆసుపత్రికి తీసుకువెళ్లి ట్రీట్మెంట్ అందించారు. ప్రస్తుతం ఆమె డిశ్చార్జ్ అయ్యారు. ప్రస్తుతం ఆమె కోలుకుంటున్నారు. 4 రోజులుగా ఇంత రచ్చ జరుగుతోంది. ఈ అంశంలో అయితే తాజాగా అమెరికాలో ఉంటున్న మాధురి భర్త దివ్వెల మహేష్ చంద్రబోస్ కూడా స్పందించారు. తన భార్యకు మద్దతుగా నిలిచారు ఆయన. తనకు రాజకీయాలపై ఆసక్తి లేదని, కాకపోతే భార్య మాధురి ఇష్టపడడంతోనే వైసీపీలోకి వెళ్ళడానికి మద్దతు తెలిపినట్టు మహేష్ తెలియజేశారు. తాను టీడీపీ అభిమానిని అయినా ఆమె జగన్మోహన్ రెడ్డి అభిమాని కావడంతో కాదనలేదు. వైసీపీలో ఆమె చేరింది. తన భార్య ఏమిటో తనకు తెలుసని, ఆమె రాజకీయంగా ఎదుగుతోందనే కారణంతోనే ఆమెపై ఎలాంటి ఆరోపణలు చేస్తున్నారని ఆయన మద్దతు ప్రకటించారు. తన భార్య ఎంతో మంచిదని, అందరినీ గుడ్డిగా నమ్ముతోందని, అందుకే ఆమెకు ఇలాంటి పరిస్థితి వచ్చిందని ఆమెకు మద్దతుగా మాట్లాడారు ఆయన.
ఇదే సమయంలో తన భార్య మాధురి గురించి ఎవరు ఏమి చెప్పినా ఎన్ని చెప్పినా తాను అనుమానించనని అన్నారు. ఇక ఆమె బాగా డ్యాన్స్ చేస్తుంది. తన డ్యాన్సులు కూడా సోషల్ మీడియాలో చాలా వరకు ట్రోల్ చేస్తున్నారని విచారం వ్యక్తం చేశారు. తనకు వచ్చే జీతం మొత్తం మాధురికే పంపిస్తున్నానన్నారు ఆయన. తమ కుటుంబానికి ఎలాంటి ఆర్థిక కష్టాలు లేవని, నాకు సుమారు నెలకి 10 లక్షల రూపాయల జీతం వస్తుంది, నాకు ఎలాంటి అలవాట్లు లేవు, ఆ డబ్బులన్నీ మాధురికే పంపిస్తున్నాననే విషయాన్ని తెలియజేశారు. తన తండ్రి ప్రముఖ లాయర్ అని, మాకు ఆస్తులు ఉన్నాయని, ఎవరి దగ్గరో చేరి వారి ఆస్తులు తీసుకోవాలనే కోరిక మాకు లేదని, అలాంటి వ్యక్తులం కాదు అని తన భార్యకు మద్దతుగా నిలిచారాయన. మాధురి తనకు తల్లి లాంటిదని, తన్ను ఎంతో బాగా చూసుకుంటుందని, అలాంటి ఆమె గురించి ఎవరు ఎన్ని చెప్పినా పట్టించుకోనన్నారు ఆమె భర్త. ఆమె కొన్ని సమస్యలు చెప్పుకొని బాధపడితే తాను ఓదారుస్తానని అన్నారు. ఇక మాధురి రాజకీయ ఎదుగుదలను చూసి ఓర్వలేకే దువ్వాడ వాణి ఆమెపై అబండాలు వేస్తున్నారని తెలియజేశారు ఆయన. 2022లో దువ్వాడ వాణినే తనను పార్టీలోకి ఆహ్వానించారని దివ్వెల మాధురి అంటున్నారు. తనపై లేనిపోని నిందలు వేసి రోడ్డుపై నిలబెట్టింది దువ్వాడ వాణి అంటూ మండిపడ్డారు మాధురి. రాజకీయంగా తనకి టికెట్ కోసమే వాణి ప్రయత్నిస్తోందన్న ఆమె నా లైఫ్కి సెక్యూరిటీ ఎవరంటూ ప్రశ్నించారు. తనకు దువ్వాడ ఫ్రెండ్, ఫిలాసఫర్, గైడ్ అంటున్నారు ఆమె. సూసైడ్ చేసుకోవాల్సిన సమయంలో నన్ను ఆదరించి కేర్ టేకర్గా దువ్వాడ శ్రీను ఉన్నారని తెలియజేశారు. నా మీద పడ్డ మచ్చ ఎప్పటికీ పోదు అంటూ ఉన్నారామె. దువ్వాడ శ్రీను రాజకీయ ప్రస్థానాన్ని చూస్తే దువ్వాడ శ్రీనివాస్ కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. 2001లో శ్రీకాకుళం జిల్లా యువజన కాంగ్రెస్ కార్యదర్శిగా, 2006లో శ్రీకాకుళం జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా పనిచేశారు. 2009లో కాంగ్రెస్కి రాజీనామా చేసి చిరంజీవి ఏర్పాటు చేసిన ప్రజారాజ్యం పార్టీలో చేరారు. 2009లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టెక్కలి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన వైసీపీలో చేరారు. 2014లో టెక్కలి నియోజకవర్గం నుంచి పోటీ చేశారు, ఓటమి పాలయ్యారు. 2019లో శ్రీకాకుళం లోక్సభ నియోజకవర్గ స్థానానికి వైసీపీ తరపున పోటీ చేసి 6,653 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. ఇక 2024 ఎన్నికల్లో కూడా ఆయన ఓటమి పాలయ్యారు. దువ్వాడ శ్రీనివాస్ను వైసీపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి ఆనాడు తీసుకున్నారు. 2021 ఫిబ్రవరి 25న ఖరారు చేశారు. ఇక ఎమ్మెల్సీగా ఆయన 2021 ఏప్రిల్ 1న ప్రమాణ స్వీకారం చేశారు. మొత్తానికి ఈ ఎపిసోడ్ మాత్రం రాజకీయంగా పార్టీకి కూడా కాస్త ఇబ్బంది కలిగిస్తోంది. మొత్తానికి మాధురి మాత్రం ఆ భార్యాభర్తల వివాదంలో తనను లాగవద్దని అంటున్నారు. దువ్వాడ శ్రీనికి ఎన్నికల్లో 2 కోట్ల రూపాయల వరకు ఖర్చు చేశాననే విషయాన్ని కూడా ఆమె మీడియా ముఖంగా తెలిపారు. ఇక ఆమె ఆస్తి చూసినా ఆమెకు విశాఖలో 10 కోట్ల రూపాయల ప్రాపర్టీస్ ఉన్నాయని అంటూ ఉన్నారు. సొంతంగా పలు వ్యాపారాలు, పెట్రోల్ బంకులు కూడా నిర్వహిస్తున్నారు. అయితే ఈ విషయంలో మాత్రం తప్పు ఎవరిదనేది అంత ఈజీగా ఎవరూ జడ్జ్ చేయలేకపోతున్నారు. ఇక రాజకీయ కాంక్ష ఉంది, కుటుంబ విభేదాలు ఉన్నాయి. ఇలా ఈ వివాదంలో అనేక అంశాలు ముడిపడి ఉన్నాయి. ఇటు దువ్వాడ కుటుంబ సభ్యులు కూడా ఈ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఈ విషయంలో తప్పు ఎవరిదని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ రూపంలో తెలియచేయండి.
హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.